చూడండి ఫ్రెండ్స్, ఉర్లగడ్డ చీజ్ వేసి చేశాను అనమాట. ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అది ఎలా చేస్తాననేది చూసేద్దాం. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు ఒక లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీరు చూడొచ్చు అనమాట. అలాగే మన ఛానల్లో కుకింగ్ వీడియోసే వస్తాయి ఫ్రెండ్స్, కువైట్ కుకింగ్ వీడియోస్ అన్నీ. ఇక్కడ వాళ్ళు ఏమేమి తింటారు అనేది అన్నీ నేను ఎప్పటికప్పుడు వీడియో అయితే తీసి పెడతాను. కువైట్ వాళ్ళు ఏం తింటారు ఎలా అని అనేసి అవన్నీ నేనైతే వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. మీరు చూసి ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కువైట్ కుకింగ్స్ కూడా మీరు చూడండి. చూడండి, నీళ్ళు అయితే పెట్టేశాను గుండంలో. ఉప్పు అయితే మనకి ఎంత కావాలో అంత వేస్తున్నాను. చూడండి, ఉల్లగడ్డలు అవన్నీ వీళ్ళు అరబీలో ఏమంటారంటే బుతాత్ అని అంటారు. అవన్నీ మాయ్ మెలక్ అని అంటారు. నీళ్ళని మాయ్ అంటారు, ఉప్పుని మెలక్ అంటారు. ఇప్పుడు అందులో శుభ్రంగా కడిగేసి వేసాను అనమాట. చూడండి, అవన్నీ ఒకే సైజుగా ఉండేటివి తీసుకున్నాను అనమాట. సాయంత్రం స్నాక్స్ కింద తినడానికి సాయంత్రం పిల్లలు చూడండి ఉడికిపోయినాయి, నీళ్ళు వంచేసి అలా పెట్టేసుకున్నాను అనమాట ప్లేట్లో. ఇప్పుడు చూడండి ఎలా చేస్తాననేది మీకు కూడా చూపిస్తాను. అది చీజ్ అనమాట. ఇక్కడేమో వాళ్ళు బీజా జిబిన్ అంటారు, మనమేమో చీజ్ అంటాం. చూడండి ఫ్రెండ్స్, అదనమాట. కొద్దిగా తెల్లగడ్డ పౌడరు, కారం పొడి. ఇప్పుడు ఏమేమి పొడులు వేస్తానో చూపిస్తున్నాను. గరం మసాలా పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి కొద్దిగా, తర్వాత ఎండు నిమ్మకాయ పౌడర్ కొద్దిగా. చూసారు కదా ఫ్రెండ్స్. తర్వాత ఒక గ్లాసు ఒలివ్ ఆయిల్ అనమాట, ఒక చిన్న గ్లాస్ అనమాట. చూసారు కదా, అది వేసాను. మొత్తం బాగా కలబెట్టేసుకుని కలిసేలాగా స్పూన్ తోటి అవన్నీ రుచికి సరిపడంత ఉప్పు, సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా అవన్నీ కలుపుకునేసి కలిసేలాగా ఇప్పుడు ఉడకపెట్టాం కదా, ఉల్లగడ్డకు పట్టిస్తాం. చూడండి, ఉల్లగడ్డనేమి కట్ చేసేది లేదు, ఏం చేసేది లేదు, చూపిస్తాను ఎలా చేస్తాను. ఇప్పుడు అది ప్లేట్ అనమాట, కింద ఫ్రెండ్లో పెట్టే ప్లేటు. దాని మీద జిబ్దా కీస్ అని వస్తుంది, అది పెడతానమాట. చూడండి, ఆ కవర్ అయితే ఆ పేపర్ అయితే పెడతానమాట.
చూసారా, ఇప్పుడు కింద అయితే ఆ కవర్ మీద కొద్దిగా చీజ్ అనేది వేస్తున్నాను. జిబిన్ అంటారు, బీజా జిబిన్ నీళ్ళు అదైతే వేసాను అనమాట పలుసుగా. ఇప్పుడు ఉర్లగడ్డలు లైన్గా పేరుస్తున్నాను చూడండి. అలాగే సాయంత్రం తినడానికి అనమాట, 4 గంటలకి స్నాక్స్ కింద చేస్తున్నాను చూడండి. ఇప్పుడు చిన్న గ్లాస్ తీసుకుని గ్లాస్ తోటి ఆ గడ్డని అలా అదుమాలన్నమాట. చూసారా, అన్నీ ఒకే రకంగా అదుముకునేసి చూడండి, అలా అదిమేసుకొని ఇప్పుడు దాని మీద మళ్ళీ ఆ చీజ్ అనేది, వీళ్ళు జిబిన్ అంటారు, ఆ చీజ్ అనేది పెట్టేస్తాము. ఇప్పుడు అది పూసుకోవాలన్నమాట. మొత్తం కలిపాం కదా, అది బ్రష్ తోటి గడ్డలు బాగా గడ్డ అంతా మునిగేలాగా అలా ఆయిల్ అంతా పట్టించాలన్నమాట. ఆ మసాలా ఆయిల్ పట్టించేసి ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఉప్పు వేసాం అనమాట. ఇప్పుడు ఆ గడ్డకి అంతా మునిగేలాగా ఆయిల్ బాగా మొత్తం పట్టించేయాలన్నమాట. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, బాగానే ఉంటుంది. నేను ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, నేను ఎప్పుడు చేయలే, ఇదే ఫస్ట్ టైం చేసింది. మా మేడం చెప్పింది నాకు, నేను చెప్తాను రాసుకో చెయ్యని. నేను అన్నాను, నువ్వు ఒకసారి చెప్పు, నా మైండ్లో ఎక్కించుకున్నానంటే రాసుకోవాల్సిన పని లేదులే అన్నాను. చెప్పిందన్నమాట, అందుకని చేస్తున్నాను అనమాట. ఆమె ఎలా చెప్పిందో అలాగా. ఆమె అన్నీ నాకు ఫోన్లో పంపుతుంది ఫ్రెండ్స్, ఆమె ఎక్కడన్నా చూసి అవి చూసి చేయమని. ఇంకా నేను ఆమె ఎలా చెప్తే అలా చేసేస్తాను అనమాట. నాకేం వంటలేమి కష్టమేం కాదు, కొత్త ఏమీ కాదు, 20 ఏళ్ళ సర్వీస్ అనమాట. ఇలా చెప్తే అలా చేసేసుకుంటాను, కాకపోతే పని ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దాని మీద అంత అవి పట్టేలాగా పూసాం కదా, ఇప్పుడు ఎక్కువగా జిబెన్ అదే ఆ చీజ్ అనేది ఆ గడ్డ మీద పెడదాము, గడ్డ పైన పెట్టాలన్నమాట. చూడండి, ఆ చీజ్ అనేది ఆ గడ్డ పైన అట్లా ఎక్కువ ఎక్కువగా పెట్టాలన్నమాట అన్నిటి మీద. అలా పెట్టేసుకొని నా వీడియో మాత్రం చూసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ కువైట్ ఏం తింటారో అవే వస్తాయి ఫ్రెండ్స్, ఎక్కువ కుకింగ్ వే వస్తాయి. ఇంకా వేరేటి నేను ఎక్కడ బయట పోను, సరేనా.
చూడండి, అలా పెట్టేసుకుని అంతా ఇప్పుడైతే పెట్టేసాం కదా, ఫిరెన్లో పెట్టేసి కరెక్ట్గా ఒక 5 నిమిషాలు 7 నిమిషాలు ఉంటే చాలు ఫ్రెండ్స్. అది పైన కలర్ కొద్దిగా జిబిన్ కరిగి అదే బట్ ఆ చీజ్ కరిగి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిందంటే తీసేస్తాం అనమాట. చూడండి, తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు కెచ్చప్పు మైనస్ చిన్న కప్పుల్లో పెడుతున్నాను. అది అవి అయ్యే లోపల ఇవి రెడీ చేసేసుకుంటే వాళ్ళకి తొందరగా పెట్టాలనేసి కెచ్చప్ ఒక దాంట్లో, మైనస్ ఒక దాంట్లో పెట్టేశాను. చూసారా, ఇంకా పక్కన పెట్టేసుకుని ప్లేట్ ఇంకా అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటం. చూడండి ఫ్రెండ్స్, ఎలా కలర్ఫుల్గా వచ్చింది కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ తినడానికి అయితే కనుక మనకు. అది చీసు అదే మసాలా పట్టించింది కదా, చాలా బాగుంటుంది. అలాగే ఒక్కొక్కటి తీసి రౌండ్గా సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు తింటారనమాట వేడివేడిగా. సాయంత్రం స్నాక్స్ కింద పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, అది చూసుకొని తొందరగా మనం తీసుకోవాలి, లేదంటే ఎక్కువ మాడిపోతే టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పర్ఫెక్ట్గానే వచ్చింది చూడండి, పైన కలర్ కానీ కింద కలర్ కానీ అన్నీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు మీకు నచ్చిందా లేదా, చూసే వాళ్ళు ఎలా ఉంది అనేది కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను ఇంకొక వీడియో ఎలా చేయాలనేది నాకు ఇది ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ పెట్టాను, తర్వాత మన ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching friends. చూసారు కదా.